టిడ్కో ఇల్లు సందర్శించారు. గత ప్రభుత్వం అంటే టిడ్కో ఇల్లు అవినీతి జరిగింది, అందుకే మేము ఇవ్వలేదు అది ఇది అని చెప్పారు.
అంటే ప్రభుత్వాలండి ఒకటి నేర్చుకోవాలండి. దీని గురించి మంచి ప్రశ్న అడిగారు. Accountability and continuity of projects అంటే 39,500 కోట్లతో ఒక ప్రాజెక్టు చేసిన తర్వాత సింపుల్గా దీంట్లో అవినీతి జరిగింది అని చెప్పి మొత్తం 39,500 కోట్లు అట్లా గాలికి వదిలేస్తారండి. అకౌంటబిలిటీ అనేది లేకపోవడం, జవాబుదారీతనం అనేది చాలా ముఖ్యం. క్రిందటి గవర్నమెంట్లో అది నిల్, వాళ్ళకి ఎటువంటి జవాబుదారీతనం లేదు. కరప్షన్ గురించి ఆ గవర్నమెంట్ మాట్లాడితే దాని ఏదో దేంతో నవ్వుతారంటారు కదా, దాంతో నవ్వాల్సి వస్తుంది. సో బేసిక్గా ఒక మంచి ప్రాజెక్టు ఇది కానీ కంప్లీట్ అయితే chandrababu naidu గారికి, తెలుగుదేశం పార్టీకి అప్పటి దీనికి మంచి పేరు వస్తుంది. లేదు ఇది ఒక స్టాండర్డ్ అవుతుంది. సో దీన్ని కంప్లీట్ కానీకూడదు. వాళ్ళు ఎంతసేపటికి ఆ గవర్నమెంట్లో ఏం చేసినా స్కామ్ తప్ప ప్రజలకు మంచి చేయాలని లేదు కదా. సో వాళ్ళ మాటలకి కరప్షన్ వల్ల ఆపేమనే దానికి అర్థం లేదండి, దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. Thank you very much.
June లోపు మీరు అందరికీ ఇల్లు శాంక్షన్ చేస్తానన్నారు, దాని మీద మీరు
ట్రై చేస్తున్నాం. ఇప్పుడు దానికి ఫస్ట్ ఫండ్స్ వల్ల ఆగిపోయినాయి. ఓకే, మీరు కానీ చూసారంటే ఎక్కడ పోయినా కూడా కాలనీలో 80-90% దాకా ఇళ్ళు అయిపోయినాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాలేదు. దానికంతా అది కాంట్రాక్టర్లు అడిగితే మాకు పేమెంట్లు ఇచ్చి 2 సంవత్సరాలు అయింది. ఆ ప్రశ్న నిజంగా పాత గవర్నమెంట్ అడగాల, ఎరా బాబు మరి మీరు డబ్బులంతా ఏం చేసినారు బటన్ నొక్కడం తప్ప అని. కానీ ఇప్పుడు మనం వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా లోన్స్ కోసం పోయాం. ఈ ఇల్లు కంప్లీట్ చేయడానికి లోన్ శాంక్షన్ చేయించాం. శాంక్షన్ చేసిన తర్వాత ఇప్పుడు తొందరలో రిలీజ్ అయితే కాంట్రాక్టర్స్ అంతా పిలిచి మాట్లాడడం జరుగుతున్నది. ఎవరికి విడతల వారీగా ఇచ్చి పనులు కంప్లీట్ చేసే విధంగా చూసుకొని ఈ ఇయడమే కాకుండా నాణ్యత కూడా వాళ్ళు సర్టిఫై చేయమని అడుగుతున్నాం ఉండే ఇళ్ళని. ఇవన్నీ చేసిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు.
అంటే సార్, ఇప్పుడు లబ్ధిదారులు ఉన్నారు కదా, వాళ్ళు డబ్బులు బ్యాంకులు వసూలు చేస్తారు, ఇప్పుడు వడ్డీలు కట్టాలి, అది ఇది అని బ్యాంక్ డబ్బులు కట్టాలి.
మేము చెప్పాం కదా ఇప్పుడే 145 కోట్లు మేము ఎవరైతే లోన్లు తీసుకున్నారో, ఇప్పుడు ఏమైందంటే 300 చదరపు అడుగుల వాళ్ళకి లోన్ లేవు. క్రితం గవర్నమెంట్ ఏం చేసిందంటే మొత్తం మేము కట్టేస్తామని చెప్పి ఒక 5,000 కోట్లు అదనపు భారం మన స్టేట్ గవర్నమెంట్ పెట్టి ఒక్క రూపాయి కట్టకుండా వెళ్ళిపోయారు వాళ్ళు పట్టుకోవాలి. ఇప్పుడు మనం కట్టాల్సిన పరిస్థితి. ఓకే, గవర్నమెంట్ తీసుకున్న అదే నేను అంటున్నా, జవాబుదారీతనం అకౌంటబిలిటీ ఏంటంటే ఒక గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకున్నా మంచికో చెడుకో మనం దాన్ని ఆనర్ చేయాల్సిన అవసరం ఉంది. మనది ఆ గవర్నమెంట్ కాదు, మరి ఈ గవర్నమెంట్లో మంచికో చెట్టుకో ప్రజలకు ఇచ్చారు కాబట్టి మాట దీన్ని మేము ఆనర్ చేస్తామని డిసిషన్ తీసుకున్నాం. మిగిలిన ఏదైతే 365 430 చదరపు అడుగులు ఇళ్ళు ఉన్నాయో దానికి సంబంధించి దాదాపు 145 కోట్లు డిసెంబర్ 30 దాకా ప్రభుత్వం కడుతున్నది. దాంతో వాళ్ళు అప్డేట్ ఉంటారు. ఇప్పుడు ఇల్లు కంప్లీట్ చేసి ఇచ్చిన తర్వాత వాళ్ళు కట్టుకుంటారు.
సార్, గవర్నమెంట్ వచ్చి 7 నెలల దాటుతుంది, పబ్లిసిటీ తప్ప గవర్నమెంట్ చేసింది ఏం లేదని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
చచ్చిపోయిన పార్టీ దాని గురించి ఎందుకంటే మాట్లాడుకోవాలి.
రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి ఎలా?
వచ్చాక రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి మీద ముందు కాన్సన్ట్రేషన్ పెట్టారు. ఎందుకంటే గతంలో మేము గుడ్ మార్నింగ్ సీఎం సార్ అనే ప్రోగ్రామ్ చేసాం గత ప్రభుత్వంలో జగన్ గారిని. మేము ఏదైతే విమర్శించామో ఆ విమర్శనకి ప్రతిఫలంగా మా గవర్నమెంట్ రాగానే ముందు రోడ్లు ఎక్కడైతే మరమ్మతులు చేయాలో అవన్నీ చేసుకుంటూ వెళ్ళారు. గిరిజన ప్రాంతాలకు కూడా రోడ్లు వచ్చే విధంగా 70 ఏళ్ల చరిత్రలో రోడ్డు లేని ఒక ప్రదేశానికి pawan kalyan గారు రోడ్డు వేయించారంటే ఎలా పనిచేస్తున్నారని ప్రజలు చూస్తూ ఉన్నారు. గిరిజన ప్రాంతం ఆయన తీసుకున్న శాఖలు ఏవైతే ఉన్నాయో, ఏ శాఖలకు ఏం తీసుకున్నారో ఆ శాఖకి సంబంధించిన పని ఆయన అద్భుతంగా చేసుకుంటూ వెళ్తున్నారు pawan kalyan గారు. అలాగే chandrababu naidu గారు కూడా దానికి తగ్గట్టు మాకు సపోర్ట్ చేసుకుంటూ కూటమి ప్రభుత్వం ఎంత అద్భుతంగా చేయగలగదో, ఎంతవరకు అయితే ఒకేసారి చేయడం అన్నీ వచ్చేసింది కదా వెంటనే అద్భుతాలు చేయాలంటే ఎక్కడ జరగదండి. 5 ఏళ్ళు ఉన్న వాళ్ళు ఏ అద్భుతం చేయలే. మరి 6 నెలలు అయింది దగ్గర దగ్గరగా. 6 నెలలు ఏం చేయగలరు? ముందు రాష్ట్రాన్ని అప్పుల పాలు లేకుండా చేయడానికి చూస్తున్నారు. ముందు అప్పుల పాలు లేకపోతే ఏమవుద్ది, రాష్ట్రం అభివృద్ధి పదంగా నడుస్తుంది. అప్పుల పాలైపోతే అంటే పాత అప్పు 10 లక్షలు ఉందనుకోండి, ఇంకో లక్ష 2 లక్షలు అప్పుల పాలైపోతుంది. సో ఆర్థికంగా మన దేశాన్ని ఇప్పుడు మొన్న వెళ్ళారు chandrababu naidu గారు విదేశ పర్యటన, దేనికి వెళ్ళారు? డెవలప్మెంట్ కోసం, ఫండింగ్ అంటే పెట్టుబడులు పెడతారనే కదా వెళ్ళారు. సో ఇలా ఎందుకంటే 1 by 1 ఎవరు చేయాలి, chandrababu naidu గారు చేయాలని chandrababu naidu గారు చేస్తున్నారు, pawan kalyan గారు ఏ శాఖ చేయాల్సిన ఆ శాఖ చేసుకుంటూ పోతున్నారు. కాబట్టి రోడ్లు విషయము అలాగే ఉంది. ఇప్పుడు ఈ రోజు టిడ్కో ఇల్లు వచ్చినాయి. టిడ్కో ఇల్లు గురించి కూడా సర్వే చేసి 2014-19 మధ్య కోట మేము సపోర్ట్ చేశాము. అప్పుడు chandrababu naidu గారు గెలిచారు. అప్పుడు కట్టిన ఇల్లు ఇంతవరకు ఇవ్వాల, అంటే ఇంతవరకు ఇవ్వలేదంటే గత ప్రభుత్వం కూడా ఇవ్వాల. ఆ ఇల్లు ఈ రోజుకి ఉన్నాయి, అలాగే పాడైపోయి ఉన్నాయి. మన amaravati ఎలాగ పట్టించుకోకపోతే చెట్లు మొక్కలు ఎలా పెరిగిపోయినాయి ఆ గవర్నమెంట్ లో, ఇక్కడ కూడా అదే పరిస్థితి అయిపోయింది. ఏదైనా ఒక వస్తువు తయారు చేస్తే అది ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి. ప్రజల వస్తువు ఇది, ఈ సొమ్ము ఇదంతా ఎక్కడి నుంచి ఉంది? ప్రజలు కట్టిన ట్యాక్స్ నుంచి, ప్రజలు కట్టిన పన్నులు అన్నిటి నుంచి కదా ఇల్లు కట్టేది. ఈ ఇల్లులు కట్టి ప్రజలకు ఉపయోగం లేకుండా నిరుపయోగం చేసింది ఎందుకు చేశారు
అంటే గతంలో మేము స్థలాలు ఎక్కువ ఇల్లులు ప్రజలకు ఇవ్వకోకుండా వేరేగా స్థలాలు సమకూర్చి వాళ్ళకి స్థలాలు ఇల్లు కేటాయించడంపై మీరేమంటారు?
సార్? 30 లక్షలు గవర్నమెంట్, ఆయన గవర్నమెంట్ 5 ఏళ్ళలో 30 లక్షలు ఇస్తానని ఆయన పబ్లిక్గా చెప్పిన విషయం అండి. అందులో 3,000 ఇళ్ళన్నా పర్ఫెక్ట్గా క్లోజ్ చేసి ప్రజలకు ఇచ్చారా లేదా అని నేను మీడియా ప్రతినిధులను అడుగుతున్నా. మీకు తెలియకుండా ఏముండదు. 3,000 ఇల్లు పర్ఫెక్ట్గా చేసి ఇదిగోని ఫినిష్ అయ్యింది, గృహప్రవేశాలు చేశారు అన్నది ఎక్కడ చూపించారా? కట్టుకుంటే కట్టుకోమన్నారు, లేక కట్టాలంటే 30 వేలు మమ్మల్ని మీరు కట్టండి, తర్వాత మేము కట్టిస్తాము స్టెప్ బై స్టెప్ అన్నారు. కానీ ఎక్కడ ఫుల్ ప్లెడ్జ్కి ఎవరికి న్యాయం జరగలేదు. కాబట్టి ఏంటంటే ఆ సమస్యలన్నీ ఈ రోజు గవర్నమెంట్ ఏ విధంగా సెట్ చేయాలని సెట్ చేసుకుంటూ ప్రజలకి ఎంతవరకు న్యాయబద్ధంగా అందించాలో వీళ్ళని అంత విధంగా విధానం జరుగుద్ది అనమాట, ముందు ముందు జరుగుద్ది.